అందరికీ నమస్కారం. ఎన్నికల దగ్గర పడే కొంది రాష్ట్రంలో అనేక సర్వేలు వస్తున్నాయి. సర్వేల పట్ల ప్రజలకు కూడా ఆసక్తి ఉండటం అనేది సహజం. ఎందుకంటే తెలంగాణలో ఎన్నికలు అయిపోయి ఇప్పుడు ఆంధ్రాలో జరగబోతున్నాయి. ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఎవరు ముఖ్యమంత్రి కాబోతున్నారనే ఆతృత సహజంగానే అందరిలోనే ఉంటుంది. ఇదే సమయంలో సర్వే సంస్థలు కూడా అనేక సర్వేలను ఆ చేసి విడుదల చేస్తుంటాయి. కొన్ని కేవలం పార్లమెంటు వరకే చేస్తాయి, కొన్ని అసెంబ్లీ వరకు చేస్తాయి, కొన్ని పార్లమెంటు అసెంబ్లీ కలిపి కూడా చేస్తాయి. అయితే ఇప్పటి వరకు మనం అనేక సర్వేల గురించి మాట్లాడుకోవడం జరిగింది. అయితే ప్రతి సర్వే కూడా కూటమి అధికారంలోకి రావటం ఖాయం, అందులో డౌటే లేదు. అసలు ఏ సర్వే కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని ఇప్పటి వరకు చెప్పని పరిస్థితి. ఇప్పుడు తాజాగా ఆ పీపుల్స్ పాలిటిక్స్ పాలసీ అని చెప్పి ఒక సర్వే అయితే ఏదైతే ఉందో సంస్థ, ఆ సంస్థ తాజాగా ప్రీపోల్ సర్వేనైతే ఇవ్వటం జరిగింది. ఇందులో కూడా ఒకటే చెప్తున్నారు, కూటమి అధికారంలోకి రావటం ఖాయం, ససేమిరా వైసీపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేనే లేదని చెప్పి చెప్తున్నారు. సో దీంట్లో ఓట్ షేర్తో సహా ఎన్ని సీట్లు గెలుచుకోవచ్చు, అసెంబ్లీలో ఎన్ని సీట్లు గెలుచుకోవచ్చు, అలాగే ఆ పార్లమెంట్కి ఎన్ని సీట్లు గెలుచుకోవచ్చు, అలాగే మేల్ ఓటు శాతం ఏ పార్టీకి ఎంత ఉంది, ఫిమేల్ ఓటు శాతం ఎంత ఉంది అనేది చాలా క్లుప్తంగా దాదాపుగా లక్షా యాభై వేల శాంపుల్స్ను సేకరించి దాని ద్వారా సర్వే ఫలితాలను అయితే విడుదల చేయడం జరిగింది. అన్ని సామాజిక వర్గాలను, అన్ని ఏజ్లను, ఉద్యోగులను, నార్మల్ వారిని అందరినీ కవర్ చేస్తూ చేసినటువంటి సర్వే. గతంలో కూడా ఈ సర్వే సంస్థ విడుదల చేసినటువంటి ఫలితాలు తర్వాత ఎన్నికల ఫలితాలకు దగ్గరగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ సర్వే పట్ల కూడా ప్రజల్లో అయితే ఆసక్తి నెలకొంది. సో ఏం చెప్తుంది ఈ సర్వే అనేది మనం ఒకసారి చూద్దాం. ఈ సర్వే డేట్ కూడా చూడండి, పదహారు మార్చి నుంచి ఏప్రిల్ పది, అంటే లేటెస్ట్ సర్వే. దాదాపుగా సర్వే వచ్చి మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది. లేటెస్ట్ సర్వేగా మనం దీన్ని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చూడొచ్చు, ఆ పీపుల్ పాలసీ, ఆ people politics policy poll strategy group అయితే ఒక సర్వేని విడుదల చేసింది, ఆంధ్రప్రదేశ్ ప్రీపోల్ సర్వే. సో ఇక్కడ ఓట్ షేర్ అని మొట్టమొదటిగా మనం ఓట్ షేర్ని కన్నా తీసుకుంటే tdp అలయన్స్ యాభై నుంచి యాభై రెండు శాతం, అంటే ఇక్కడ జేఎస్పీ ఉంటుంది, అలాగే బీజేపీ ఉంటుంది, అలాగే tdp ఉంటుంది. సో ఈ మూడు ఎల్లో అంతా కూడా ఈ జేఎస్పీ, బీజేపీ, tdp అలయన్స్ అనమాట. సో ఈ ఎల్లో మొత్తం కూడా ఏంటంటే అలయన్స్కి సంబంధించింది. ఎంత శాతం ఓట్ షేర్ కైవసం చేసుకుంటారంటే యాభై రెండు శాతం ఓట్ షేర్ను కైవసం చేసుకోబోతున్నారు. అంటే సగానికి పైగా ఓట్ షేర్ను ఇప్పుడు అలయన్స్ కైవసం చేసుకోబోతుంది. ఇది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఇంకా, కానీ ఎన్నికలు దాదాపు ఇంకా నెల రోజుల సమయం ఉంది. సో ఇదే సమయంలో వైసీపీకి వచ్చేద్దాం. సో ఇదంతా కూడా ఆ వైసీపీ పార్టీకి సంబంధించింది చూడొచ్చు. సో ఎంత శాతం గెలుచుకుంటున్నారయ్యా అంటే హయ్యెస్ట్గా నలభై ఆరు శాతం, లీస్ట్ వచ్చేటప్పటికి నలభై నాలుగు శాతంగా అయితే వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సో వైసీపీ గతంలో ఫిఫ్టీ ప్లస్ని గెలుచుకోవడం జరిగింది. గతంలో వైసీపీ యాభై శాతానికి పైగా ఓట్ షేర్ని గెలుచుకుంటే ఇప్పుడు ఆ ఓట్ షేర్ను కూటమి గెలుచుకుంటుంది. దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది శాతం ఓట్ షేర్ని అయితే ఆ వైసీపీ కోల్పోయే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మనం మాట్లాడుకునేది. బట్ ఎన్నికల దగ్గర పడే కొంది ఆ న్యూట్రల్ ఓట్ ఏదైతే ఉందో అది గెలవబోయే పార్టీ వైపు తిరుగుతుంది. ఏదైతే చివరిలో ఒక పార్టీ గెలుస్తుందని చెప్పి సర్వే సంస్థలన్నీ ముక్తకంఠంతో చెప్తాయో ఆటోమేటిక్గా న్యూట్రల్స్ అందరూ కూడా అటు మారిపోతారు. సో అది తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఎగ్జాక్ట్లీ తెలంగాణ ఎన్నికల సమయంలో జరిగింది కూడా అదే. చివరి ఆరు నెలల్లో బీఆర్ఎస్కు తిరగలేదు అనుకున్న సమయం నుంచి చివరి నెలకు వచ్చేటప్పటికి కాంగ్రెస్ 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 అనే పరిస్థితి ఏమైంది? చివరిగా న్యూట్రల్ ఓటు అంతా కూడా ఎటు టర్న్ అయిందంటే కాంగ్రెస్ పార్టీ వైపు టర్న్ అయింది. సో అదే ఇక్కడ ఈరోజు రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఆ ప్రధాన కారణమైంది. సో రేపు ఏపీలో కూడా దాదాపుగా ఇదే జరగబోతుంది. అయితే ఇక్కడ ఓట్ షేర్ను కూడా మనం ఒకసారి గమనించుకుంటే ఈ బ్లూ కలర్లో కనపడేది అంతా స్కై బ్లూ కలర్లో కనపడేది మొత్తం కూడా మేల్ మేల్ అనుకుంటే ఈ రెడ్ కలర్లో కనపడేది ఫీమేల్గా చూసుకోవచ్చు. సో అలా చూసుకుంటే ఇది మెయిలు, అలాగే ఇది ఫీమేల్. సో ఇది మెయిలు, ఇది ఫీమేలు. సో ఇలా చూసుకుంటే tdp కి మేల్ ఓటు శాతం నలభై ఎనిమిది శాతం ఉంటే ఫిమేల్ ఓటు శాతం యాభై ఐదు శాతం ఉంది. అంటే కూటమిని మహిళలు ప్రధానంగా ఆదరిస్తున్నారు. పురుషుల కంటే దాదాపు ఏడు శాతం ఎక్కువ మహిళలు తెలుగుదేశం పార్టీ లేదా కూటమి రావాలని కోరుకుంటున్నారు. దానికి అనేక రీజన్స్ ఉన్నాయి. chandrababu గారు పెట్టినటువంటి ఆ సూపర్ సిక్స్ పథకం కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం లాంటి హామీలు ఇచ్చి మహిళలను మోసం చేయడం కావచ్చు. సో ఏదైనా కావచ్చు, మొత్తానికి సగానికి పైగా మహిళలు ఉన్న వంద మంది మహిళల్లో యాభై ఐదు మంది, ప్రతి యాభై ఐదు మంది మహిళలు కూటమికి ఓటేస్తున్నారు. అలాగే పురుషులను వంద మంది తీసుకుంటే నలభై ఎనిమిది మంది కూటమికి ఓటేసే అవకాశం. సో ఇదే సమయంలో వైఎస్ఆర్సీపీకి వద్దాం. ఇక్కడ పురుషులు నలభై ఏడు శాతం, అంటే tdp కూటమితో పోలిస్తే ఒక శాతం పురుషులు కూడా తక్కువే. ఇక ఇదే సమయంలో మహిళలకు వచ్చేటప్పటికి నలభై శాతానికి పడిపోయింది. అంటే వైసీపీతో పోలిస్తే తెలుగుదేశం పార్టీకి లేదా కూటమికి పదిహేను శాతం మహిళలు ఎక్కువ ఆదరిస్తున్నారు. కారణం జగన్మోహన్ రెడ్డి చాలా చెప్తున్నాడు, నేను బటన్ నొక్కాను, మహిళల ఖాతాల్లో డబ్బులు వేసాను, నమ్మట్లా జ జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే ఇంటి ఖర్చులు ఎంత భారం పెరిగిపోయింది, కుటుంబ పరిస్థితులు ఎంత దారుణంగా మారాయి, మద్యపాన నిషేధం చేయకపోవటం వల్ల జరిగిన నష్టం ఏంటి, ఈ కల్తీ మద్యం వల్ల కుటుంబంలో జరిగిన నష్టం ఏంటి అనేది మహిళకు ఒక సాధారణంగా పురుషుడి కంటే కూడా ఇంటిని నడిపే మహిళకే ఖర్చుల గురించి ఎక్కువ తెలుస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు రెండు వేల రూపాయలు, మూడు వేలు, నాలుగు వేలు పట్టుకుంటే నెల రోజులు సాఫీగా గడిచిపోయే పరిస్థితి ఉంటే ఇప్పుడు డబల్ అయిపోయింది. ఎందుకని నూనె దగ్గర నుంచి ఉప్పు పప్పు దగ్గర నుంచి అన్ని రేట్లు పెరిగిపోయాయి. ఈవెన్ కరెంటు బిల్లుతో సహా అన్నీ పెరిగిపోయాయి. అదనంగా చెత్త పన్ను లాంటిది పెరిగిపోయింది, ఆస్తి పన్ను లాంటిది పెరిగిపోయింది. సో ఇవన్నీ కూడా మహిళలకు బాగా తెలుసు. సో ఏది ఏమైనా మహిళలకి నలభై శాతం ఉంటే, అంటే ప్రతి వంద మందిలో నలభై మంది వైసీపీని సపోర్ట్ చేస్తే యాభై ఐదు మంది తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తున్నారు. ఇక అదర్స్కి వచ్చేటప్పటికి ఐదు శాతం పురుషులు, ఐదు శాతం మహిళలు అయితే అదర్స్ని అయితే సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇది ఓట్ షేర్కి సంబంధించి. ఇక సీట్ల విషయానికి వచ్చేద్దాం. ఒకసారి సీట్లు కూడా చూద్దాం, ఎన్ని సీట్లు.
సో ఇక్కడ అసెంబ్లీ పార్లమెంటు రెండు ఉంది. ముందుగా అసెంబ్లీని కనుక మనం తీసుకుంటే tdp అలయన్స్ ఎల్లో అంతా కూడా ఆ tdp అలయన్స్ నూట ఇరవై నుంచి నూట ముప్పై సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే. ఇది ఆ అలయన్స్కు సంబంధించి. ఇక ఇదే సమయంలో వైఎస్ఆర్సీపీని కనుక మనం తీసుకుంటే నలభై ఐదు నుంచి యాభై ఐదు సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే. బట్ ఈ ఎక్కువ ఏదైతే ఎన్నికలు దగ్గర పడే కొందో వైసీపీ సీట్లు అనేది తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ నలభై ఐదు కూడా కష్టమే. ఇప్పుడున్న అంచనా ప్రకారం ఏంటంటే మిగతా సర్వేలతో పోలిస్తే ఒక రకంగా ఈ సర్వే ఆ వైసీపీకి కొంచెం ఎక్కువే సీట్లు ఇచ్చింది. మిగతా అన్ని కూడా నలభై నలభై ఐదు కంటే బిలోనే ఇస్తున్నాయి. బట్ ఇక్కడ హైయెస్ట్ యాభై ఐదు వరకు కూడా అయితే ఇవ్వడం జరిగింది. పది సీట్లు ఎడ్జ్ ఉందన్నమాట, ప్లస్ are minus పది సీట్లు అవ్వచ్చు. సో ఆ ఉద్దేశంతోనే వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అదర్స్కి అయితే ఆ నో ఛాన్సు. మొత్తంగా కూటమి నూట ముప్పై సీట్లతో బంపర్ మెజారిటీతో రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టబోతుంది. ఇక లోక్సభ ఆ పార్లమెంటును కూడా మనం ఒకసారి తీసుకుందాం. ఇదే పార్లమెంట్ని కనుక మనం తీసుకుంటే లోక్సభ స్థానాలకు వచ్చేటప్పటికి tdp అలయన్స్ ఇరవై ఒక్క స్థానాలను గెలుచుకుంటుంది. ఎన్ని స్థానాలు? ఇరవై ఒక్క స్థానాలను గెలుచుకుంటుంది. ఇదే సమయంలో వైసీపీ కేవలం నాలుగు నుంచి ఆరు స్థానాల కంటే హైయెస్ట్ ఆరు స్థానాలు, లీస్ట్ నాలుగు స్థానాలకు పడిపోయే అవకాశం ఉంది. మరి ఇదే వైసీపీ గతంలో ఎన్ని సీట్లు గెలుచుకుందండి? దాదాపు ఇరవై రెండు ఎంపీ సీట్లను గెలుచుకుంటే తెలుగుదేశం పార్టీ కేవలం గతంలో మూడు సీట్లు మాత్రమే గెలుచుకుంది. బట్ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. మూడు సీట్లల్లా ఇరవై ఒక్క సీట్లుగా మారాయి, ఇరవై రెండు సీట్లల్లా ఆరు సీట్లుగా మారింది. సో అటు లోక్సభ తీసుకున్నా ఇటు రాజ్యసభ అటు లోక్సభ తీసుకున్నా లేదా ఇటు అసెంబ్లీ తీసుకున్నా తెలుగుదేశం పార్టీ కూటమి అంటే బీజేపీ జనసేన అలయన్స్ కూటమి, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి బంపర్ మెజారిటీతో రాష్ట్రంలో అధికారంలోకి రాబోతుంది. జగన్మోహన్ రెడ్డి మరొకసారి ప్రతిపక్షానికి ఆ ప్రతిపక్ష పాత్రను పోషించబోతున్నాడు. ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో ఏదైతే ప్రతిపక్ష పాత్ర పోషించాడో రెండు వేల ఇరవై నాలుగులో అదే సీన్ రిపీట్ కాబోతుంది. మరొకసారి రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే దాదాపు tdp బీజేపీ ఆ జనసేన ఈ మూడు కలిసి పోటీ చేశాయి. బట్ అప్పుడు జనసేన ప్రత్యక్షంగా పోటీలో లేదనుకోండి, అది వేరే విషయం. సో ఇప్పుడు పోటీలో ఉంది, కానీ సీన్ మాత్రం రిపీట్ అవుతుంది. గతానికి మించి హైయెస్ట్గా నూట ముప్పై సీట్లు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే. బట్ ఎన్నికల దగ్గర పడే కొంది అది నూట యాభై సీట్ల వరకు కూడా పాకే అవకాశం అయితే కనపడుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా న్యూట్రల్ ఓట్ షేర్ ఏదైతే టర్న్ అవుతుందో ఆ న్యూట్రల్ ఓట్ షేర్ అనేది ఏ పార్టీనైనా చాలా తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఖచ్చితంగా న్యూట్రల్ ఓట్ షేర్ అనేది ఎప్పుడూ కూడా ప్రతిపక్షాల వైపు టర్న్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సర్వేలన్నీ కూడా ప్రతిపక్షాలు గెలుపుని సూచిస్తున్నాయి. సో తెలంగాణలో జరిగింది కూడా అదే. అధికార పార్టీ మీద ఎప్పుడు ఒత్తిడి ఉంటుంది, విమర్శలన్నీ కూడా అధికార పార్టీ మీద ఉంటాయి, ప్రతిపక్షాల మీద ఏముండవు విమర్శలు చేయడానికి. సో కాబట్టి ఇవన్నీ కూడా ఆ మొత్తంగా ఆ వైసీపీ పార్టీని అయితే ఆ పతనం చేసే విధంగా కనపడుతున్నాయి. ఏది ఏమైనా వచ్చే ఎన్నికల్లో కూటమి బంపర్ మెజార్టీతో గెలవబోతుందని చెప్పి ఈ తాజా సర్వే తేల్చి చెప్తుంది.